రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి రామచంద్రారావు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టే వరకు చాలా మందికి పార్టీలో వాళ్ళు ఏ రకంగా పనిచేసారో చాలా మందికి తెలియదు. రకరకాలుగా ఈరోజు మిగతా వాళ్ళ పార్టీలు ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడుకుంటలేరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మన పార్టీలో ఉన్నటువంటి సమస్య మీద మాట్లాడే ప్రయత్నం చేస్తారట. ఈ సందర్భంగా ఆ రెండు రాజకీయ పార్టీలకు చెప్పదలుచుకున్నాం, కాంగ్రెస్ టీఆర్ఎస్ కు, ముందు మీరు మీ పార్టీలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోండి. ఈ సందర్భంగా సహచర భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మన ముందున్నటువంటి లక్ష్యం రేపు రాబో రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం, ఆ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తూ మరొక్కసారి రామచంద్రరావు గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.